Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం Hindi TET D.sc కి అటెండ్ అవుతున్నటువంటి వాళ్ళకి Hindi సాహిత్యము, వ్యాకరణము అన్ని చాప్టర్స్ మీద రివిజన్ టెస్ట్ అనమాట. ఇది పార్ట్ ఫైవ్. దీంట్లో ఇంతకుముందు పార్ట్ ఫోర్ పార్ట్స్ చేసుకున్నాం, ఫోర్ వీడియోస్గా. ఇది ఫిఫ్త్ వీడియో అనమాట. ఇది ఆంధ్రప్రదేశ్కి, తెలంగాణకి రెండిటికి కూడా ఉపయోగపడుతుందన్నమాట. ఇప్పుడు ఈ పార్ట్ ఫైవ్ని మనం ప్రాక్టీస్ చేద్దాము. ఫస్ట్ క్వశ్చన్, భావవాచక సంజ్ఞకే ఉదాహరణకు పహచానియే. భావవాచక సంజ్ఞ దానికి ఉదాహరణ ఏమిటి? ఆన్సర్స్ వచ్చేప్పటికి మనకి రేగిస్తాన్, హిమాలయ్, ఏకత, భారత్వర్ష్. దీనిలో భావవాచక సంజ్ఞ, అసలు సంజ్ఞకే భేద్ కితనే హోతే హై అంటే పాంచ్ అనమాట, ఐదు రకాలన్నమాట సంజ్ఞ. దీంట్లో భావవాచక సంజ్ఞ మనకి ఈ పేరులోనే ఉంటుంది. భావం అంటే భావం, భావాన్ని తెలియజేసేటటువంటి సంజ్ఞ ఏదైతే ఉందో అది భావవాచక సంజ్ఞ అవుతుంది. మనకి వీటిలో రేగిస్తాను, హిమాలయ, భారత్వర్ష్ ఇవన్నీ కూడా మామూలు వ్యక్తివాచక సంజ్ఞల కింద వస్తాయన్నమాట. ఏకత వచ్చేటప్పటికి మనకి భావవాచకం ఇది ఒక్కటే ఉందన్నమాట, భావాన్ని తెలియజేస్తుంది, ఐకమత్యం. కాబట్టి ఇది ఆన్సర్ వచ్చేప్పటికి ఏకత. దేశజ్ శబ్దకు చునియే, ఇక్కడ మనకి దేశజ్ పదం ఏదుందో తెలియజేయమంటున్నారు. కరం, పరివార్, గడబడ్, కిషన్. మనకి దేశ శబ్ద వచ్చేటప్పటికి గడబడ్ సి అనమాట ఆన్సరు. శబ్ద కితనే భేద్ అంటే చార్ అనమాట. అవి ఏంటంటే తత్సం, తద్భవ్, దేశజ్, విదేశ్. దేశజ్ అంటే మన దేశంలో ఉన్నటువంటి వాటిల్లోంచి వచ్చినటువంటి పదాలు. ఎక్కువ దీంట్లో డా, ఢా అలాంటి పదాలు వస్తాయి అన్నమాట. ఇక్కడ మనకి అది సింపుల్ ట్రిక్ అనమాట. సి ఆన్సర్ గడబడ్ అనమాట. నెక్స్ట్ క్వశ్చన్, నిమ్న మే జాతివాచక సంజ్ఞ కౌన్ సా హై? ఈ కింది వాటిలో జాతివాచక సంజ్ఞ ఏది? హిమాలయ్, లడక, గంగా, రాధ. ఇక్కడ మనకి జాతివాచక్ అంటే జ ఇందాక మనం చెప్పుకున్నాం సంజ్ఞాకే భేద్ పాంచ్ అని. దాంట్లో జాతివాచక సంజ్ఞ అంటే ఆ గ్రూపు మొత్తానికి, ఆ జాతి మొత్తానికి సంబంధించిన పదం అయితే దాన్ని జాతివాచక అన్నాం. ఇక్కడ హిమాలయి, గంగా, రాధ ఇవన్నీ కూడా వ్యక్తివాచక సంజ్ఞలు అనమాట. ఇప్పుడు జాతివాచక ఏదంటే లడక. లడక అంటే ఏంటి అర్థము? బాలుడు అనమాట. ఈ బాలుడు అనేది బాలురు సమూహాన్ని మొత్తానికి సంబంధించింది అనమాట. ఎవరైనా సరే బాలుడు అనమాట. కాబట్టి మనకి ఇక్కడ జాతివాచక సంజ్ఞ వచ్చేటప్పటికి లడక అనమాట.
దేశ్గత్ మే కౌన్ సా సమాస్ హై? దేశ్గత్ దీంట్లో ఏ సమాసం ఉంది అంటే కరణ తత్పురుష, సంబంధ తత్పురుష, కర్మ తత్పురుష, అపాదాన. ఏది అంటే దేశగత్ కర్మ తత్పురుష సమాసం అన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్, మృత్యు ప్లస్ ఉపరాంత్ సే నిర్మిత శబ్ద హై. మృత్యు ప్లస్ ఉపరాంత్ ఈ రెండు కలిపితే వచ్చేటటువంటి పదం ఏంటంటే మత్ర్యూపరాంత్, మృత్యుపర్యంత్, మృత్యుపరాంత్, మృత్యుపరాంత్. మనకి ఇక్కడ కన్ఫ్యూజన్లోకి వచ్చేటప్పటికి మృత్యోపరాంత్ సి డి ఈ రెండిట్లో ఏది ఆన్సర్ అనేది మనకి డౌట్ వస్తుంది. ఇక్కడ మనకి విడదీసినప్పుడు ఊ ప్లస్ ఊ, ఊ ప్లస్ ఊ, ఆ ప్లస్ ఆ, ఆ ఎట్లా అవుతుందో ఊ ప్లస్ ఊ ఊ అవుతుంది అనమాట. కాబట్టి ఇక్కడ మన ఆన్సర్ ఏంటంటే మృత్యుపరాంత్ డి అనమాట. అదే మనం గబక్కన ఏమనుకుంటామంటే మృత్యు ప్లస్ ఉపరాంత్ మృత్యోపరాంత్ అనుకుంటాము, అదే తప్పు అనమాట. ఊ ప్లస్ ఊ అది గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ शब्दार्थ उच्चारण तथा वर्तनी की दृष्टि से निम्नलिखित में से कौन सा शब्द त्रुटिपूर्ण है? శబ్దార్థాన్ని బట్టి, ఉచ్చారణ బట్టి, స్పెల్లింగ్ వర్తనీని బట్టి ఇక్కడ తప్పుగా ఉన్నటువంటి పదం ఏంటి? పూజ్య, పూజనీయ, పూజనీయ, పూజిత. ఇక్కడ మనం ఎప్పుడు కూడా పూజ్య అంటాం కానీ పూజ్య అని అనమన్నమాట. ఈ మూడు పూ దీర్ఘం ఉన్నాయి. బి వచ్చేటప్పటికి పూజ్యనీయ ఉంది, పూజ్యనీయ అనే మాట ఉండదన్నమాట, తప్పది. కాబట్టి ఇక్కడ స్పెల్లింగ్ తప్పు ఉందన్నమాట, పూజ్య ఉండాల్సింది పూజనీయం, కాబట్టి ఆన్సర్ బి అనమాట. నెక్స్ట్ వన్, శుద్ధ వాక్య యొక్క చైన్ కీజియే. ఇందుట్లో కరెక్ట్ అయినటువంటి వాక్యం ఏదో దాన్ని సెలెక్ట్ చేయమంటున్నారు. గీత అచ్చి పుస్తక్ హై, गीता अच्छा पुस्तक है, गीता अच्छा पुस्तकें हैं, ఏ ఆర్ బి దోనో శుద్ధ హై. ఇక్కడ మనకి పుస్తకు పుస్తకికి విశేషణ ఏమొచ్చిందంటే అచ్చా అచ్చి అని వచ్చిందనమాట. అప్పుడు మనం ఇక్కడ పుస్తక్ అనేటటువంటి లింగ వచనాలను బట్టి మనం ఇక్కడ విశేషణాన్ని చూసుకోవాలి. పుస్తక్ అనేది స్త్రీలింగం, స్త్రీలింగం కాబట్టి అచ్చి రావాలన్నమాట, అచ్చా అనేది రాకూడదనమాట. గీత అచ్చి పుస్తక్ హై, ఏ ఆన్సర్ కరెక్ట్ అనమాట. जिसे देखो वही खुश है, वाक्य में जिसे और वही क्या होते हैं? నిశ్చయవాచక సర్వనామ, అనిశ్చయవాచక సర్వనామ, సంబంధవాచక సర్వనామ, నిజవాచక సర్వనామ. దీంట్లో సర్వనామం छह ప్రకార్ కే హోతే हैं. ఇప్పుడు ఈ జో, జిస్ తర్వాత వహి, ఈ రెండిటికి సంబంధం అన్నమాట. సంబంధం ఉండేటప్పటికి ఇది సంబంధవాచక సర్వనామం అవుతుంది. ఆన్సర్ వచ్చేప్పటికి సి సంబంధవాచక సర్వనామం. ఉత్కర్ష కా విలోమ్ హై. ఉత్కర్ష అనే పదానికి విలోమ శబ్దం, ఉల్టే శబ్దం ఏంటంటే వికర్ష, నిష్కర్ష, అకర్ష, అపకర్ష. ఉత్కర్షకి విలోమ శబ్దం ఏంటంటే అపకర్ష అన్నమాట. అపకర్ష అంటే సమాప్తి, ఎండ్, స్టార్టింగ్ ఎండింగ్ అన్నమాట. నెక్స్ట్ వన్, అంగుళీ కా తద్భవ రూప్ హై. అంగుళీ పదానికి తద్భవ రూపం ఏంటి? అంగుల్, అంగుటి, ఉంగలి, కోయి నహి. అంగుళీకి తద్భవ రూపం ఏంటంటే ఉంగలి అన్నమాట. నెక్స్ట్ వన్, గాల్ బజానా ముహావరే కా అర్థ హై. గాల్ బజానాకి అర్థం ఏంటంటే క్రోధిత్ హోనా, పిటాయి కన్నా, డీంగ్ హాంకనా, గాలి దేనా. గాల్ బజానాకి అర్థం డీంగ్ హాంకనా. ఆన్సర్ వచ్చేటప్పటికి సి డీంగ్ హాంకనా. నెక్స్ట్ స్నేహమగ్న మే కౌన్సా తత్పురుష సమాస్ హై. దీంట్లో సంబంధ తత్పురుష, అధికరణ, కరణ, సంప్రదాన. ఏముందంటే స్నేహమగ్న, స్నేహ మే మగ్న, మే పర్ వచ్చేటప్పటికి ఈ కారక్ ఏ సమాసంలో వస్తాయి అంటే అధికరణలో వస్తాయి అన్నమాట. కాబట్టి మన ఆన్సర్ వచ్చేటప్పటికి బి అన్నమాట, అధికరణ. శ్రీమాన్ మే శ్రీమాన మే కౌన్సి అశుద్ధి హై. ఇక్కడ శ్రీమాన్ దీంట్లో తప్పు ఉంది. ఆ తప్పు దేనికి సంబంధించిన తప్పు ఉంది అంటే వర్ణ, అక్షరమా, సమాసమా, హలంత్ ప్రత్యయ్. దీంట్లో శ్రీమాన్ అన్నప్పుడు నాకు హలంత్ ఇవ్వాలన్నమాట. ఇక్కడ హలంత్ లేదు కాబట్టి ఆన్సర్ వచ్చేటప్పటికి హలంత్, సి ఆన్సర్ కరెక్ట్ అనమాట. నెక్స్ట్ వన్, నిమ్న పుంలింగ శబ్ద నహి హై. నిమ్న మే ఈ కింది వాటిలో పుంలింగ శబ్దం కాని అటువంటిది ఏది అంటే గ్రంథ్, లాల్, మణి, మణిక్. దీంట్లో గ్రంథ్, లాల్, మణిక్ అనేటటువంటి పుంలింగ శబ్దాలు, కానిది ఏది అన్నారు కాబట్టి మణి అనమాట. సి అనేది మనకి పుంలింగ శబ్దం కాదు, అంటే ఇది స్త్రీలింగం అనమాట. నెక్స్ట్ వన్, పర్యక్ కా తద్భవ్ హై. పర్యక్కి తద్భవ రూపం ఏంటంటే పలంగ్, పాలకి, పర్యటక్, సభి అని అన్నారు. పర్యకకి పలంగ్ అనేటటువంటిది తద్భవ రూపం అన్నమాట. నెక్స్ట్ వన్, నిమ్నమే అర్ధస్వర హై. కింది వాటిలో అర్ధస్వర్ అక్షరాలు ఏవి అంటే యా వామ, వా హా ధ, హా వా థ, యా వా హా. అర్ధస్వరు యా వా హా, డి అన్నమాట ఆన్సర్ వచ్చేటప్పటికి.
నెక్స్ట్, భాష కా నిర్మాణ్ ఇన్కే సంయోగ్ సే హోతా హై. భాష యొక్క నిర్మాణము వీటి యొక్క కలయికతో అవుతుంది. వీటి యొక్క కలక కలయిక అంటే శబ్ద, విచార్, వాక్య, ధ్వని చిహ్నం. భాష ఎలా నిర్మించబడుతుంది అంటే ధ్వని చిహ్నాలతో, ధ్వని గుర్తులు, చిహ్నం వాటితోటి మనకి భాష అనేది నిర్మించబడుతుంది. కాబట్టి ఆన్సర్ వచ్చేటప్పటికి డి అనమాట. ధ్వని లేకపోతే శబ్దం లేదు, వాక్యం లేదు, ఆలోచన లేదు అనమాట. కాబట్టి ధ్వని చిహ్నాలతో మనకి భాష అనేది ఏర్పడుతుంది. నెక్స్ట్ వన్, నిమ్న మే మిశ్ర వాక్య చునియే. ఈ కింది వాటిలో మిశ్ర వాక్య, వాక్యకి మూడు రకాలుగా ఉంటాయన్నమాట. వాక్యకే భేద కితనే होते అంటే మూడు అన్నమాట. ఏ రోహన్ ఆమ్ ఖా రహా హై, వహ పండిత్ హై కింటు హఠీ హై, ఆకాश में बादल गरजता है, वह कौन सा व्यक्ति है जिसने महात्मा गांधी जी का नाम सुना हो। ఇక్కడ మిశ్ర వాక్య అన్నారంటే రెండు వాక్యాలు కలిసి ఉంటాయన్నమాట. కలిసి ఉన్నటువంటి ఆ వాక్యం ఏది అంటే ఆన్సర్ డి అనమాట. వహ కౌన్ సా వ్యక్తి హై జిస్నే మహాత్మా గాంధీ కా నామ్ నా సునే హో. రెండు వాక్యాలు ఉన్నాయన్నమాట. రెండు సరళ వాక్యాలు కలిపితే మిశ్రిత వాక్యం ఇది. నెక్స్ట్, నీచే మే సామాన్య భూతకాల్ కౌన్ సా హై. కింది వాటిలో సామాన్య భూతకాలంలో ఉన్న వాక్యం ఏది? ఉస్నే పుస్తక్ పడి హై పడి, ఉస్నే పుస్తక్ పడి హై, ఉస్నే పుస్తక్ పడి థీ, ఉస్నే పుస్తక్ పడి హోగి. ఇక్కడ మనకి సామాన్య భూతకాల వాక్యం ఏంటంటే ఉస్నే పుస్తక్ పడి అన్నమాట. నెక్స్ట్, ఏక్ సే అధిక్ వర్ణోं के मेल को क्या कहते हैं? ఏక్ సే అధిక్, ఒకటి కంటే ఎక్కువ అక్షరాలు కలిసినటువంటి దాన్ని ఏమంటారు? అక్షరు, స్వర్, వ్యంజన్, అనుస్వార్. అక్షరాలు అనేవి ఒకే వర్ణం ఉండొచ్చు, కలిసి ఉండొచ్చు. ఇక్కడ మనకి వ్యంజన్ అన్నమాట. ఎందుకంటే ఆన్సర్ వచ్చి వ్యంజన్. स्वरों के बिना नहीं बोले जाते हैं व्यंजन, व्यंजन स्वरों की सहायता से होते हैं. అందుకని ఇక్కడ మనకి అచ్చులు హల్లుల్లో అచ్చులు కలిసి ఉన్నాయన్నమాట. కాబట్టి మన ఆన్సర్ వచ్చేటప్పటికి వ్యంజన్ అన్నమాట. ఈ ఈ చ ఛ జ ఝ ఆది కా ఉచ్చారణ స్థాన హై. ఈ ఈ చ ఛ జ ఝ వీటి యొక్క ఉచ్చారణ స్థానము ఏమిటి అంటే ఈ ఉచ్చారణ స్థానాలు ఆన్సర్ కంఠ్య, మూర్ధన్య, తాళవ్య, ఓస్ట్. ఈ నాలుగిటిలో ఏది అంటే మన ఆన్సర్ వచ్చేటప్పటికి తాళవ్య అన్నమాట. దీనికి నేను ఒక సింపుల్ ట్రిక్, అంటే మనకి స్థానాలు గుర్తుండవు అనమాట. నేను దానికి ఒక సింపుల్ ట్రిక్ని చెప్తున్నాను.
మనకి ఇక్కడ కాచాట తాప వర్కులు ఉన్నాయి. కచాట తప వర్గ్ దీంట్లో ఇది మన యొక్క స్వర పేటిక అన్నమాట. ఇది గొంతు, కంఠ, తర్వాత దవడలు, తర్వాత అంగిలి, ఇది తర్వాత దంతాలు, ఇక్కడ వచ్చేప్పటికి పెదాలన్నమాట. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు అన్నమాట. కంఠ, తాళవ్య, మూర్ధన్య, దాంత్, తర్వాత ఓస్ట్. ఇదే విధంగా కావర్గు వచ్చేటప్పటికి కంఠ, చావర్గు వచ్చేటప్పటికి తాళవ్య, టావర్గు వచ్చేటప్పటికి మూర్ధన్య, తావర్గు వచ్చేప్పటికి దంత్, పావర్గు వచ్చేప్పటికి ఓస్ట్ అన్నమాట. ఇలా మనం ఇది గుర్తుపెట్టుకుంటే మనం ఏ అక్షరం ఏ ప్లేస్లో ఉచ్చారణ స్థానం ఏంటి అనేది మనకి ఈజీగా అర్థమవుతుంది అనమాట. ఇది చాలా సింపుల్గా గుర్తుపెట్టుకోవచ్చు. కచట తప, తర్వాత ఇక్కడ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు కంటు, తాళవ్య, మూర్ధన్య, దంత్య, ఓస్ట్, ఇలా గుర్తుపెట్టుకుంటే మనకి చాలా ఈజీగా గుర్తుంటుంది అనమాట. ఇక్కడ మనకి ఏమడిగారు, ఈ ఈ చచ్చ జచ్చ అడిగారు. కాబట్టి వీటి ఉచ్చారణ స్థానం ఏదంటే తాళవ్య అనమాట. చచ్చలు రెండవది అనమాట. రెండవది అంటే రెండో ప్లేస్ ఏంటి మనకి తాళవ్య అనమాట. नेक्स्ट, जो संज्ञा सर्वनाम आदि शब्दों से जुड़कर शब्दों की रचना करते हैं उन प्रत्ययों को क्या कहते हैं। సంజ్ఞ సర్వనామము మొదలైనటువంటి పదాలతో కూడినటువంటి శబ్దం సే జుడికర్ అంటే పదాలతో కూడుకొని రచన కర్తే హై ఉన్ ప్రత్యయం కో ప్రత్యయాలు, ఆ ప్రత్యయాలను ఏమంటారు? సంజ్ఞ సర్వనామంతో కలిసి ఏర్పడేటటువంటి ప్రత్యయాలతో ఏర్పడిన వాటిని ఏమంటారు అంటే తద్ధిత ప్రత్యయ, కృదంత ప్రత్యయ, సంస్కృత ప్రత్యయ, కోయి నహి. సంజ్ఞ సర్వనామంతో వచ్చేది తద్ధిత ప్రత్యయ అనమాట. క్రియతో వచ్చేది కృదంత ప్రత్యయ. మన ఆన్సర్ వచ్చేటప్పటికి ఏ తద్ధిత ప్రత్యయ అనమాట. नेक्स्ट वन, जिस समास में पूर्व पद गौण तथा उत्तर पद प्रधान हो उसे कौन सा समास कहते हैं। ఏ సమాసంలో మొదటి పదం ఫస్ట్ పార్ట్ అనమాట గౌణంగా ఉండి ఉత్తర పదం తర్వాత పార్ట్ ప్రధానంగా ఉంటుంది, దాన్ని ఏ సమాసం అంటాము? ద్వంద్వ సమాస్, బహువ్రీహి, ద్విగు, తత్పురుషు. ఇక్కడ మనకి మొదటి పదం గౌణుగా ఉండి రెండవ పదానికి ప్రాధాన్యత ఉండేది తత్పురుషు సమాస్ అన్నమాట. అసలు సమాస్ ఎన్ని రకాలు అంటే ఆరు రకాలు అన్నమాట. ద్వంద్వ సమాసము అంటే రెండు పదాలు ఉంటాయి, ఈ రెండు కూడా ఆపోజిట్గా ఉంటాయి, మధ్యలో ఐఫన్ ఉంటుంది, ఐఫన్ లేకపోయినా కూడా ఆపోజిట్లో ఉంటాయి అన్నమాట. రెండు ప్రధానాలు రెండు పదాలు ప్రాధాన్యంగా ఉంటాయి. బహువ్రీహి అంటే అక్కడ ఉన్నటువంటి పదం కాకుండా మూడవ పదానికి అన్య పదానికి ప్రాధాన్యత వస్తుందన్నమాట.
ఎలాగంటే పీతాంబర్, పీతాంబరుడు అంటే ఎవరంటే విష్ణుమూర్తి. పీతాంబర్ ఈ రెండింటికి సంబంధం లేకుండా ఆ పదం విష్ణుమూర్తికి రూఢి అయిపోయి ఉంటుందన్నమాట. అది బహువ్రీహి. తర్వాత ద్విగు సమాసం అంటే సంఖ్యావాచకం వస్తే అది ద్విగు సమాసం అన్నమాట. తర్వాత తత్పురుష అంటేనేమో మనకి విభక్తులు వస్తే తత్పురుష సమాసాలు అవుతాయి. నెక్స్ట్ వర్ణమాల మే స్పర్శ వ్యంజన్ కి సంఖ్య హై. వర్ణమాలలో స్పర్శ వ్యంజన్ ఎన్ని అక్షరాలు ఉంటాయి? ఇరవై ఐదు, ముప్పై, ఇరవై, ముప్పై ఐదు. స్పర్శ వ్యంజన్ అంటే పాంచ్ వర్గం అన్నమాట. కచాట తప్ప వర్గం ఐదు వర్గాలు, ఐదు వర్గాల్లో ఐదు ఐదులు ఇరవై ఐదు ఉంటాయి అన్నమాట. ఐదు కూడా స్పర్శ వ్యంజనే కాబట్టి మన ఆన్సర్ వచ్చేప్పటికి ఏ ట్వంటీ ఫైవ్ అనమాట. స్వర్ ఏ ఐ కా ఉచ్చారణ స్థానం కౌన్సా హై? ఏఐ ఉచ్చారణ స్థానం ఏంటి? కంటోస్టు అంటే ఇక్కడ ఏఐ అంటే ఆ ప్లస్ ఈ కలిపితే ఏఐ అవుతుందన్నమాట. ఆ రెండిటి యొక్క ఉచ్చారణ స్థానము రెండు స్థానాలు కలిసి ఉంది. కంఠోష్టు, దంతోష్టు, కంఠ తాళవ్యు, ఓష్టు. ఇక్కడ ఆకి కంఠ, ఈకి తాళవ్యు కాబట్టి ఆ ప్లస్ ఈ కలిపితే ఏ అవుతుంది కాబట్టి దాని యొక్క ఉచ్చారణ స్థానం ఏంటంటే కంఠ తాళవ్యు, ఆన్సర్ సి అన్నమాట. నెక్స్ట్ కిస్ స్వర్ కే ఉచ్చారణ మే దీర్ఘ స్వర్ సే భీ అధిక సమయ లగ్తా హై. ఏ అచ్చుని పలికేటప్పుడు దీర్ఘ స్వర్ కంటే కూడా ఎక్కువ సమయం పడుతుంది అంటే అనుస్వార్, అనునాసిక్, హ్రస్వ, ప్లుత్. ఇక్కడ హ్రస్వస్వర్, దీర్ఘస్వర్, ప్లుతస్వర్ అనమాట. ప్లుతస్వర్ అంటే ఏంటంటే ఎక్కువ సమయం అనమాట. అంటే ఆ హ్రస్వకైతే ఏకమాత్ర, దీర్ఘకైతే ద్విమాత్ర పడుతుంది, ద్విమాత్ర కంటే ఎక్కువ సమయం త్రిమాత్ర సమయం పడుతుంది. ఇది ప్లుత్ అనమాట ఆన్సర్ వచ్చేటి. ఎక్కడో దూరాన ఉన్నటువంటి వాళ్ళని మనం పిలవడానికి ఓ అంటూ ఉంటాం, దానికి ఉపయోగిస్తాం అనమాట. ఇది ప్లుత్ అనమాట. నెక్స్ట్ కిస్ వ్యంజన్ కా ఉచ్చారణ స్థానం తాళవ్య హై. ఈ కింది ఇచ్చిన వాటిలో ఏ హల్లు యొక్క ఉచ్చారణ స్థానం తాళవ్య? గా, ఝ, నా, మ. మనకి ఈ హల్లులోకి వచ్చేటప్పటికి కావర్గ కంఠ, చావర్గ తాళవ్య, అలాగే టావర్గ మూర్ధన్య, ఇలా చెప్పుకున్నాం మనం. ఇక్కడ ఉన్నటువంటి వ్యంజన్ కిస్ వ్యంజన్ కా ఉచ్చారణ స్థాన్ తాళవ్య హై. తాళవ్య అంటే చావర్గ, చావర్గులో ఉన్నటువంటి అక్షరం ఏది అంటే ఝ, చ, చ, జ, ఝ అనమాట. కాబట్టి ఆన్సర్ వచ్చేప్పటికి ఝ, బి ఆన్సర్. భాష की సార్థక్ లఘుత్తమ ఇకాయి కిసే మానా జాతా హై. భాషలో సార్థకమైనటువంటి లఘు చిన్న భాగం ఏది అంటే శబ్ద, వర్ణ, అర్థ, మాత్ర అన్నమాట. భాష నిర్మాణంలో వస్తే ధ్వని వస్తే ఇక్కడ ఇక్కడ లఘు ఇకాయి, ఈ చిన్న భాగం ఏంటంటే శబ్దం అనమాట. భాషలో చిన్న భాగం శబ్దం స్టార్టింగ్. కాబట్టి మన ఆన్సర్ వచ్చేప్పటికి ఏ అనమాట. ఛంద్ పడితే సమయ ఆనే వాలే విరామ్ కో కహతే హై. ఛందస్సు చదివేటప్పుడు దాంట్లో మనం ఆపుతాం, ఆ ఆపేటటువంటి విరామాన్ని ఏమంటారు అంటే గతి, యతి, తొక్కు, గణ్. దాన్ని యతి అంటారనమాట. ఆపే విరామాన్ని యతి అంటారు. గతి అంటే లయ, పాడేటటువంటి లయ అనమాట. నెక్స్ట్ వన్, జో క్రియ అభి హో రహీ హై ఉసే క్యా కహతే హై. జరుగుతూ ఉందన్నమాట. ఇప్పుడు క్రియ పని జరుగుతూ ఉన్నటువంటి దాన్ని ఏమంటారు అంటే అపూర్ణ వర్తమాన కాల్, సామాన్య, సందిగ్ధ, కోయి నహి. అది అపూర్ణ వర్తమాన కాలం, జరుగుతూ ఉండి ఇంకా పూర్తి అవల, కంటిన్యూస్ టెన్స్ అనమాట అది. నెక్స్ట్, దో అలగ్ అలగ్ భాషావం సే బనే శబ్ద, రెండు వేరు వేరు భాషలతో ఏర్పడినటువంటి శబ్దాన్ని ఏమంటారు అంటే తద్భవ్, దేశజ్, విదేశ్, సంకర్. సంకర్ అంటే కలిసిందనమాట. రెండు వేరు వేరు భాషలతో కలిసి ఏర్పడిన పదాన్ని సంకర్ శబ్ద అంటారనమాట. ఆన్సర్ వచ్చేప్పటికి డి. నీలాంబర్ మే సమాస్ క్యా హై? తత్పురుషు, ద్వంద్వ, అవ్యయీభావ్, కర్మధారి. నీలాంబర్, నీల అంబర్ అనమాట. అది నీల అనేటటువంటిది విశేషణ అనమాట. కాబట్టి ఇది వచ్చేటప్పటికి మనకి విశేషణ పూర్వపర కర్మధారి సమాసం. ఆన్సర్ వచ్చేప్పటికి డి, కర్మధారి అనమాట. నెక్స్ట్ వన్, कि समास में दोनों पद मिलाकर एक नया अर्थ होता है. ఏ సమాసంలో రెండు పదాలు కలిసి కొత్త అర్థాన్ని ఇస్తాయి అని ఇక్కడ పైన మనం చెప్పుకున్నాం బహురిహి చెప్పినప్పుడు. బహురిహిలో రెండు పదాలు కలిసి వేరే అర్థాన్ని ఇస్తాయి. బహురిహి, ద్వంద్వ, కర్మధారే, తత్పురుషు. మనకు ఆన్సర్ వచ్చేప్పటికి ఏ బహురిహి. నెక్స్ట్ వన్, కడువాహట్ మే ప్రత్యయ హై. కడువాహట్ దీంట్లో ప్రత్యయ ఏంటంటే, ప్రత్యయ అంటే పదానికి చివర చేరేది, గుర్తుపెట్టుకోవాలి. ఉపసర్గ అంటే పదానికి ముందు చేరేటటువంటి శబ్దాంశాలు అన్నమాట ఈ రెండు. అయితే మనకి వర్ణమాలలో వచ్చేటప్పటికి వరుస క్రమంలో చూసుకుంటే ఉపసర్గలో ఊ, ప్రత్యయలో పా అన్నమాట. ఊ మొదట వస్తుంది, పా తర్వాత వస్తుంది. కాబట్టి ఊ అంటే ఉపసర్గ, ఉపసర్గ అంటే పదానికి ముందు చేరేది, పా తర్వాత ఉంటుంది కాబట్టి పా అంటే ప్రత్యయి, పదానికి తర్వాత చేరేది. ఇప్పుడు ప్రత్యయ ఏంటంటే హట్, టా, ఆహట్, ఆహ. దీంట్లో మనకి ప్రత్యయ వచ్చేప్పటికి సి ఆన్సర్, ఆహట్. నెక్స్ట్ వన్, శాంతరస్ కా స్థాయి భావ్ హై. శాంతరసానికి స్థాయి భావం ఏదంటే వైరాగ్య, క్షమ, దయ, నిర్వేద్. శాంతరసానికి స్థాయి భావం నిర్వేద్. మన దాంట్లో రసాల గురించి, తర్వాత సమాసాల గురించి, సందుల గురించి అన్ని వీడియోస్ ఉన్నాయి. అవన్నీ కూడా చూస్తే మీకు బాగా అర్థమవుతుంది అనమాట. నెక్స్ట్ వన్, जिस विकारी शब्द में संज्ञा की వ్యాప్తి మర్యాదిత హోతి హై ఉసే कहते हैं. ఏ వికారి శబ్దం ద్వారా సంజ్ఞ యొక్క సంజ్ఞ గురించి తెలియచేయబడుతుంది అంటే సర్వనామం, విశేషణ, క్రియ, అవ్యయ్. మన ఆన్సర్ వచ్చేటప్పటికి క్రియ సారీ విశేషణ అనమాట. మనకి సంజ్ఞకి విశేషతను తెలియజేస్తూ ఉంటుందన్నమాట. ఈ విశేషణ అనేది అక్కడ ఉన్నటువంటి సంజ్ఞ యొక్క లింగ వచనాలను బట్టి మారుతూ ఉంటుంది కాబట్టి అది వికారి శబ్దం అనమాట. తర్వాత శోక్ కిస్ రస్ కా స్థాయి బాహ్, శోకం ఏ రసానికి స్థాయి భావం అంటే శాంతరస్, కరుణరస్, హాస్యరస్, వీరరస్. కరుణ రసానికి స్థాయి భావం శోక్ అన్నమాట. తితలి కిస్కి రచన హై? జయశంకర్ ప్రసాద్, ఆచార్య రామచంద్ర శుక్లు, శ్యామ్ సుందర్ దాస్, మహావీర్ ప్రసాద్ ద్వివేది. తితలి అనేది జయశంకర్ ప్రసాద్ యొక్క రచన అనమాట. ఆన్సర్ వచ్చేప్పటికి ఏ. రసోం కా రాజా కౌన్ హై? రసాలయ రాజు ఎవరు అంటే శృంగార రస, వీరరస, హాస్యరస కోయి నహీ. రసానికి రాజు ఎవరంటే శృంగార రసాన్ని రసంకా రాజా అని చెప్పేసి అంటారు. ఆన్సర్ వచ్చేటప్పటికి ఏ అనమాట. రసాలు తొమ్మిది అని కొంతమంది, పది అని కొంతమంది, పదకొండు కొంతమంది చెప్పారు. మనకి రసాల గురించి కూడా వీడియో ఉంది చూడండి. తర్వాత నెక్స్ట్ సంస్కృత్ సే జోంకే చోమ్ ఆనే వాలే శబ్ద్. సంస్కృతం నుండి యాజ్ it ఈజ్గా వచ్చేటటువంటి పదాలను ఏమంటారంటే తత్సమ, తద్భవ, దేశజ, విదేశజ. తత్సమ శబ్దాలు తత్సమ శబ్దాలు అయితే సాంస్క్రిట్ నుండి యాజ్ it ఈజ్గా వస్తాయి. తద్భవ అంటే సాంస్క్రిట్ నుండి ఉద్భవించినవి, అంటే కొద్ది గొప్ప మార్పుతో వచ్చినటువంటి పదాలు. దేశజ్ అంటే మన దేశంలో ఉన్నటువంటి భాషల నుండి వాటి నుండి వచ్చిన పదాలు. విదేశీ అంటే విదేశీ భాషల నుండి వచ్చిన పదాలు అన్నమాట. నెక్స్ట్ నిమ్నమే రూఢి శబ్ద హై. కింది వాటిలో రూఢి శబ్దం ఏంటి? రూఢి అంటే విడదీయడానికి వీల్లేదన్నమాట. వాచనాలయ్, సమతల్, విద్యాలయ్, పశు. మనకి ఇక్కడ ఉన్నటువంటి వాటిల్లో మనం విడదీయడానికి వీల్లేని పదం ఏదంటే పశు అన్నమాట. నెక్స్ట్ వన్ ప్రయోగ్ की नज़र से सूक्ष्म अंतर व्यक्त करने वाले शब्द क्या कहते हैं? ప్రయోగించేటప్పుడు చాలా చిన్న తేడాతో వచ్చేటటువంటి పదాలని ఏమంటారు అంటే ప్రయోగాత్మకన, సమానార్థకన, అనేకార్థకన, విపరీతార్థకన. ఇవి సమానార్థక శబ్దాలు అని చెప్పి అంటాం అన్నమాట. నెక్స్ట్ యౌగిక శబ్ద కౌన్సా హై. యౌగిక్ అంటే కలిసిందనమాట, యోగ యోగము కలయిక అనమాట. పంకజ్, పాఠశాల, దిన్, జలజ్. ఇక్కడ ఉన్నటువంటి పదాల్లో ఒక పాఠశాల మాత్రం పాఠ ప్లస్ శాల మనం విడదీయగలుగుతున్నాం, ఇంకా మిగిలిన ఏవి విడదీయటానికి లేదనమాట. కాబట్టి మనకి యౌగిక్ పదం ఏంటంటే బి పాఠశాల, మిగిలినవన్నీ రూఢి శబ్దాలు అనమాట. కంఠ ధ్వని కౌన్సి హై. దీంట్లో కంఠ కంఠధ్వన్యం ఉచ్చారణ స్థానం కంఠ ఏ వర్ణాల్లో ఉంది అంటే కక్క, ఇందాక మనం చెప్పుకున్నాము, కావర్గ కంఠ అని చెప్పాము. కాబట్టి మన ఆన్సర్ వచ్చేటప్పటికి ఏ కా ఖ అన్నమాట. తర్వాత మూర్ధన్య వ్యంజన్ కౌన్సా హై. మూర్ధన్య మూర్ధన్య అంటే టావర్గ్ అనమాట. టావర్గులో ఉన్నటువంటి అక్షరాలు మూర్ధన్యం. గ గ జ ఝ డ ఢ ప ప. మన ఆన్సర్ వచ్చేటప్పటికి సి డ ఢ అనమాట.
నిమ్న మే కౌన్ సా సంయుక్త వ్యంజన్ నహీ హై. ఈ కింది వాటిలో సంయుక్త వ్యంజన్ కానిది ఏది? క్ష, ష, త్ర, జ్ఞ. క్ష, త్ర, జ్ఞ ఈ మూడు కూడా సంయుక్త అక్షరాలు. ష అనేది సంయుక్త వ్యంజన్ కాదనమాట. ఆన్సర్ వచ్చేప్పటికి బి. నెక్స్ట్ వన్, వస్తు స్థాన్ యా భావ కా ద్యోతక్ కౌన్ హై. వస్తువు, స్థానము, భావం గురించి తెలియజేసేది ఏది అంటే సంజ్ఞ, సర్వనామ, విశేషణ్, క్రియ. దీంట్లో మనకి సంజ్ఞ అనమాట. వస్తువు, స్థానం, భావాన్ని గురించి తెలియజేసేది సంజ్ఞ. ఆన్సర్ ఏ. హే ప్రభో మేరీ ఇచ్ఛా పూరీ కరో. అధికరణ, సంబంధ, సంబోధక, అపాదాన. ఇక్కడ హే ప్రభో అనేది భగవంతుణ్ణి పిలుస్తున్నాం కాబట్టి ఇది సంబోధన కారక అనమాట. సంబోధక. ఆన్సర్ వచ్చేప్పటికి సి అనమాట. నెక్స్ట్ అపాదాన కారక్ కిస్మే హై. దీంట్లో అపాదాన కారక్ దేంట్లో ఉంది? కారక్ ఎన్ని రకాలు అంటే ఎనిమిది రకాలు అనమాట. ఆ ఎనిమిది రకాల్లో అపాదాన కారక్ దేంట్లో ఉంది అంటున్నారు. రామ్నే రావణ్ కో తీర్ సే మారా, మోహన్ సే అబ్ యా సహా నహీ జాతా, హిమాలయ సే గంగా నికల్తీ హై, చాకు సే ఫల్ కాటో. అపాదాన కారక్ కారక్ ఏది అంటే సే అనమాట. ఇక్కడ మనకి సే దేంట్లో ఉంది? మోహన్ సే అనుంది, హిమాలయ సే అనుంది, చాకు సే. రావణ్ణే రావణ్కో తీర్సే ఇక్కడ కూడా ఉందన్నమాట. ఇక్కడ అపాదాన కారక్ అంటే విడిపోవడాన్ని గుర్తు చేస్తుంది. విడిపోవడం ఎక్కడైతే జరుగుతుందో అది అపాదాన కారక్ అనుకోవాలి. ఇక్కడ రామ్నే రావణ్కో తీర్సే మారా క్రియకి ఆధారమైందనమాట. అలాగే మోహన్ సే అబ్ సహా నహీ జాతా ఇది కూడా భావవాచకంలో క్రియకు ఆధారమే. చాకు సే ఫల్ కాటో, కాటో అంటే క్రియ, క్రియకి ఆధారమైందనమాట. కాబట్టి మన ఆన్సర్ ఏంటంటే హిమాలయ సే గంగా నికల్తీ హై, హిమాలయాల నుండి గంగా వెడలుతుంది అంటే హిమాలయాలను వదిలేస్తుంది అనమాట. అక్కడ ఈ రెండిటికి కూడా విడిపోవటం అనేది జరుగుతుంది. కాబట్టి ఆన్సర్ వచ్చేప్పటికి హిమాలయ సే గంగా నికల్తీ హై, సి ఆన్సర్. Hindi మే శబ్దం కా లింగ నిర్ణయ కిస్కే ఆధార్ పర్ హోతా హై. హిందీలో శబ్దాల యొక్క లింగ నిర్ణయం, లింగ ఎన్ని రకాలు అంటే రెండు రకాలు అనమాట, స్త్రీలింగు పుంలింగ అంతే. అయితే ఆ నిర్ణయం దేని ఆధారంగా చేస్తారు అంటే సంజ్ఞ, సర్వనామ, క్రియ, ప్రత్యయ. సంజ్ఞాన్ని ఆధారం చేసుకొని లింగ నిర్ణయం అనేది జరుగుతుంది. కాబట్టి ఆన్సర్ ఏ వచ్చి సంజ్ఞ అనమాట. నెక్స్ట్ వన్, నిమ్నలిఖితమే స్త్రీలింగ శబ్ద కా చయన్ కీజియే. కింది వాటిలో స్త్రీలింగ పదం ఏదో గుర్తించండి. అపరాధ్, అధ్యాయ్, స్వదేశ్, స్థాపన. దీంట్లో స్త్రీలింగ శబ్దం స్థాపన ఈ మూడు కూడా పుంలింగ శబ్దాలు. అర్ధ కే ఆధార్ పర్ సంజ్ఞ కితనే ప్రకార్ కే హోతే హై. అర్థాన్ని బట్టి సంజ్ఞ ఎన్ని రకాలుగా ఉంటుంది అంటే నాలుగు, ఐదు, ఆరు, ఏడు. ఇందాక చెప్పుకున్నాం సంజ్ఞకే భేద్ పాంచ్ అని. ఆన్సర్ వచ్చేప్పటికి బి పాంచ్ అనమాట.
మన ఛానల్లో టెట్ D.sc కి సంబంధించినటువంటి సైకాలజీ కానీ, భాషా శిక్షను, అలాగే వికాస్కి అవస్థాయి అన్నీ చాలా ఉన్నాయి విషయాలన్నీ. అన్ని వీడియోస్ కూడా మీరు చూడొచ్చు. వ్యాకరణానికి సంబంధించినవి, సాహిత్యానికి సంబంధించినవి వీడియోస్ అన్నీ కూడా ఉన్నాయి అన్నమాట. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ అయినవన్నీ కలెక్ట్ చేసి రాయడం జరుగుతుంది జరిగింది. వీటిని మీరు చూసి ఒక్కొక్కసారి వినండి. వింటూ ఉంటే మీకు అదే వచ్చేస్తుంది, మీరు బట్టి కొట్టక్కర్లేదన్నమాట. ఆ వీడియోస్ పెట్టుకొని మీరు ఏదైనా పని చేసుకుంటూ వింటున్నా కూడా ఆన్సర్లు అవి అలా వచ్చేస్తూ ఉంటాయన్నమాట. బట్టి కొట్టాల్సిన పని లేదు. ఆల్ the best అందరికీ. మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you.